హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు పొడికారం చేద్దామని ఇదిగోండి మిరపకాయలు అయితే వేయించుతున్నాను. ఇవి మిరపకాయలు తోలు తీసుకునండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. లేకపోతే కాయలు కాయలు వేపితే లోపల మాత్రం విత్తనాలు ఏగవండి. విత్తనాలు కూడా వేయించుకుంటేనే టేస్ట్గా ఉండిద్ది. ఇదిగో ఆయిల్లో ధనియాలు కూడా వేయించుతున్నానండి. ఇవి కూడా పచ్చి వాసన పోయి చక్కగా స్మెల్ వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. బాగా మాడకుండా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రబడిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు కూడా కొంచెం సెకను పెట్టుకున్నానండి. అది ఎందుకంటే వర్షానికి కొంచెం తడి తడిగా అనిపిస్తుంది. ఇంకా అవన్నీ వేయించుకుని చల్లార పెట్టుకుని ఇదిగోండి ఇంకా పొడి కొట్టుకోవటమేను. ఇదిగోండి మిరపకాయలు, ధనియాలు, తర్వాత మిరపకాయలు విత్తనాలు ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు వేసి ముందు కొట్టుకోవాలండి కారం. అవి కొంచెం నలిగినాక తర్వాత చింతపండు వేసుకోవాలండి. స్టార్టింగ్ వేయకూడదు చింతపండు అయితే మాత్రం. అదేంటంటే చింతపండు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి, లేకపోతే మిక్సీలో తిరగదండి. ఇగోండి మిరపకాయలు, ధనియాలు, తర్వాత ఉప్పు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిగడ్డ అండి. ఇవన్నీ వేసుకుని ఇంకా కారం పొడి కొట్టుకోవటమేనండి. కొట్టుకున్నాక అది మంచి టేస్ట్ కూడా అనిపించిద్దండి ఇది మాత్రం పొడికారం అనేది. ఇదిగోండి ఒకసారి తిప్పుకున్నాను, అంత బాగా కాకుండా కొంచెం నలిగినట్టుగా. తర్వాత ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకున్న తర్వాత ఇంకో తిప్పు తిప్పుకోవాలి. ఇట్లా పొడి పొడిగా ఉండేటట్లుగా ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకుంటే పొడి పొడిగా కారంలో కలిసిద్దండి. లేకపోతే సొద్దు సొద్దుగా ఒకసాటే ఉండిపోయిద్ది. ఇదిగో తిప్పేసుకున్న చూడండి. తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం సాల్ట్ కూడా చూడలేదు, సాల్ట్ కూడా చూసుకుని ఉప్పు చూసుకుని వేసుకోండి. ఒకసారి వేయబాకండి, కసిలాగా అయ్యిద్ది. ఇదిగోండి మొత్తం స్పూన్ పెట్టి తిప్పేసేస్తే మొత్తం ఆ కారం అంతా కలిసిపోయిద్దండి. లేకపోతే అది ఒకసారి ఉండిపోయిద్ది. అందుకే తిప్పేసి మళ్ళీ ఇంకో తిప్పు తిప్పుతున్నానండి. ఇదిగో వెల్లుల్లిపాయ వేసాకండి తర్వాత అది బాగా ఎక్కువసేపు తిప్పకూడదండి, కొంచెం నలిగి నలగనట్టుగా తిప్పాలి. అప్పుడే అది మొత్తం మ్యాష్ అవ్వకుండా బాగుండిద్దండి. ఇదిగో తిప్పేసానండి, మంచి సువాసన అయితే వస్తుంది కారం. ఇది మా ఊళ్ళో అయితే పొడి కారం అంటారండి, మీకైతే ఏమంటారు? కొంతమంది మాడుపు కారం కూడా అంటారు. మేమైతే దాన్ని పొడి కారం అని పిలుస్తాం. ఇది రోట్లో కొట్టుకుంటే ఇంకా బాగుండిద్దండి టేస్ట్ అయితే మాత్రం. ఇదిగోండి ఇంకా మిక్సీలో తిప్పేసేసాను. ఇంకా గిన్నెలో తీసుకుంటున్నానండి. స్మెల్ కూడా మరీ స్మెల్ వస్తుందండి. వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా. ఈ కారం కానీ కొంచెం వేడన్నం వేసుకుని కొంచెం వెన్నపూస కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే ఉండిద్దండి. అబ్బా టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, అంత బాగుండిద్ది. ఇది మినిమం 15 రోజులు అట్టా ఉండిద్దండి, బాగానే ఉండిద్ది. 15 రోజుల తర్వాత కూడా ఉండిద్దిలే కానీ అంత రుచినాను అంత స్మెల్ అనిపించదు. తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాగుండిద్ది, బయట పెట్టుకున్న బాగుండిద్ది, అంత టేస్ట్గా ఉండిద్దండి.